హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. దేవీ నవరాత్రులలో మూడవ రోజు నైవేద్యం ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ కొబ్బరి అన్నం కోసం ముందుగా అరకప్పు పచ్చి కొబ్బరిని తీసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకూడదు, అలా అని కొద్దిగా కూడా వాటర్ అనేది లేకుండా చేసుకుంటే ఇలా కోర్స్గా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ నెయ్యి బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు పలుకులు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటితో పాటుగా ఒక పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని పోపును బాగా వేయించుకోవాలి. అంటే మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పప్పులన్నీ బాగా వేగిపోయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది వేడి మీద ఎక్కువ ఫ్రై చేయకూడదండి, జస్ట్ ఒక్క నిమిషం వేయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి చల్లారి పెట్టి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఇందులో నేనైతే మూడు కప్పుల దాకా రైస్ అనేది వేశాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కలుపుకునేది కూడా ఎక్కువసేపు కలుపుకూడదండి, ఒక జస్ట్ ఒక నిమిషం పాటు కలుపుకుంటే సరిపోతుంది. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండి మూడవ రోజు నైవేద్యం కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.